వాలంటీర్ల కంటే పారిశుద్ధ్య కార్మికులు బెటర్ అన్న ఎమ్మెల్యే, వీరికి పదివేలు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. వాలంటీర్లపై జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కీలక వ్యాఖ్యలు. వాలంటీర్ల కంటే పారిశుద్ధ్య కార్మికులు బెటర్. వాలంటీర్లకు పదివేలు ఇచ్చే బదులు గ్రామాలలో వాలంటీర్లలో ఎవరైనా పారిశుద్ధ్య కార్మికులుగా ఉంటానంటే ఆ అవకాశం వారికి ఇవ్వండి. గ్రామాల్లో సర్వీస్ చేయడానికి సచివాలయ సిబ్బంది ఉన్నారు: టీడీపీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల రూపాయల గౌరవ వేతనం చేస్తానని తమ నాయకుడు చెప్పాడని, ఆ పదివేలు వాలంటీర్లకు ఇచ్చే బదులు పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వడం బెటర్ అని, దాని ద్వారా గ్రామాలు అయితే దుర్గంధం నుంచి బయటపడతాయని ఆయన అభిప్రాయపడ్డారు. వాలంటీర్లు చేసే పని చేయడానికి సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉన్నారని, సచివాలయ సిబ్బందిని మానిటర్ చేయడానికి కాపలా కుక్కల్లా కూటమి నాయకులు ఉన్నారని, వాలంటీర్లలో ఎవరైనా పారిశుద్ధ్య కార్మికులుగా ఉంటానంటే ఆ అవకాశం వారికి ఇవ్వమని, ఈ విషయంపై తాను శాసనసభలో మాట్లాడతానని, వీలైతే ఈ విషయంపై తాను ఒత్తిడి తీసుకువస్తానని జ్యోతుల నెహ్రూ గారైతే కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.